మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, త్రిత్వం తర్వాత పదమూడవ ఆదివారము ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు జకరియా గ్రంథం ఏడవ అధ్యాయం నాలుగు నుండి పది, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఒకటి నుండి పది, మార్కు శుభవార్త పన్నెండవ అధ్యాయము నలభై ఒకటి నుండి నలభై నాలుగు వచనాల భాగం. ఈ భాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్నటువంటి అంశము ఎదుగుట. ఎదుగుట. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా ఈ శుభములు దేవుని యొక్క నామమున తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియ విశ్వాసులారా, ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపలో అందరూ క్షేమంగా ఉన్నారు కదా. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. మన జీవితాలు అభివృద్ధి పొందాలని, ఎదగాలని ఆదిలోనే తలంపు తలంచినటువంటి దేవుడు. అందుకే నీవు ఫలించి అభివృద్ధి నొందు అనేటువంటి మాటను ఆది ఆదాముకు అనుగ్రహించినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎదుగుట, దీనికి మూలవచనముగా పేతురు రాసినటువంటి పత్రికలో మొదటి పత్రికలో రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి మనము ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అక్కడ మూడవ వచనం వరకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దీనిలో మూడవ వచనము మధ్య భాగం నుండి, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ఎదుగు నిమిత్తము. ప్రియులారా, మన జీవితంలో అన్ని రకాలుగా ఎదగాలని చాలా ఆశపడతా ఉంటాడు మనిషి. లోకరీతిగా ధనంలో ఎదగాలనుకుంటాడు, ఎడ్యుకేషన్లో ఎదగాలనుకుంటాడు, తన యొక్క స్టేటస్లో ఎదగాలనుకుంటాడు. ప్రతి దానిలో కూడా మనిషి ఎదగాలని ఆశపడతాడు. శారీరకంగా ఎదగాలనుకుంటాం. మనం పిల్లలు దినదినము ఎదుగుతూ ఉంటే చూసి ఆనందపడతా ఉంటాం. కానీ ఈరోజు ఎదుగుట అనేది కేవలము లోక సంబంధమైనది కాదు అనే విషయాన్ని నీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎదుగుట అనేది దేనిలో ఎదగాలి అంటే ఆత్మలో, అంటే మరి ముఖ్యంగా రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము. ఎదుగుట రక్షణలో ఎదుగుట. ఈ ఎదగడం అనేది దేనిలో ఎదగాలి? ఈరోజు అంశము ఎదుగుట అనేది లోకరీతిగా కాదు, కానీ రక్షణలో ఎదుగుటను గురించి మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. Growth in salvation. అసలు రక్షణ అంటే ఏంటి, రక్షణలో ఎదగడం అంటే ఏంటో మనము సమయాన్ని బట్టి క్లుప్తంగా మీకు నేను కొన్ని విషయాలు తెలియజేస్తాను. రక్షణ సొటేర్, సాల్వేషన్ అనేది రోమీ పత్రికలు అంటాడు పౌలు. నోటితో ఒప్పుకొని, యేసు ప్రభువుని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసిస్తే రక్షింపబడతాం. బాప్తిసం ద్వారా మనం రక్షింపబడతాం. అయితే నువ్వు రక్షింపబడిన తర్వాత ఆ రక్షణను నువ్వు కాపాడుకుంటూ ఆ రక్షణలో ఎదగాలి.
రక్షణలో ఎదగకుండా మనకు నచ్చినట్టుగా మనం జీవిస్తాము, నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను అంటే అది ఏమాత్రం కూడా ఆధ్యాత్మిక స్థితి అనిపించుకోదు. ప్రియులారా, ఎదుగుట అనేటువంటి అంశము లోకరీతిగా కాదు కానీ రక్షణలో ఎదుగుట అనే ఆధ్యాత్మిక అంశాన్ని మీ మదిలో ఉంచడానికి నేను ఇష్టపడుతున్నాను. లోకరీతిగా ఎదగటం కోసం మనిషి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ రక్షణ విషయంలో ఎదుగుటకు ఏమైనా ప్రయత్నిస్తున్నావా? ఏమైనా ఆలోచిస్తున్నావా? ఏ రీతిగైనా ముందుకు వెళుతూ ఉన్నావా? రక్షణలో ఎదుగుటకు మనం ఏం చేయాలి? నీవు ముందు రక్షణ ఎదిగిన తర్వాత, అంటే రక్షణ పొందిన తర్వాత, ఆయనను రుచి చూచిన తర్వాత, ఆయన అంటే ఏంటో తెలుసుకున్న తర్వాత నీవు ఇంకా లోకరీతిగా ఉండకూడదు. అదే అంటున్నాడు ఇక్కడ పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో, ప్రభువు దయాళుని మీరు రుచి చూచి ఉన్న ఎడల, అంటే ప్రభువు రక్షణను నువ్వు చూసావు, ప్రభువులోనికి నువ్వు వచ్చావు, దేవునిలోనికి వచ్చిన తర్వాత మనం చేయకూడనివి గురించి ముందు చెప్తా ఉన్నాడు. ప్రియులారా, రక్షణలో ఎదగాలంటే మనము చెయ్యకూడనివి కొన్ని ఉన్నాయి, చేయవలసినవి మరికొన్ని ఉన్నాయి. చేయకూడనివి ఏంటి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడంటే, మీరు రక్షణలో ఎదగాలి అని అంటే సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మానివేయాలి. ఇది మానివేసినప్పుడే మన జీవితాలు ఆశీర్వాదకరంగా రక్షణలో ఎదుగుతాయి. వాటిని మాని వాటిని మానకుండా వాటిని అలాగే పెట్టుకుని మనం ఇందులో మిగిలిన వాటిని తేవడం వలన ఫలితం ఉండదు. శరీరంలో గాయము కలిగినప్పుడు, అది గ్యాంగ్రీన్గా మారినప్పుడు, షుగర్ పేషెంట్ ఉంటే అతనికి ఎంత వైద్యం వేసినా అది మాన మానకుండా, లేకపోతే అది తగ్గిపోకుండా ఉన్నప్పుడు ఆ యొక్క చెడు భాగాన్ని తొలగించిన తర్వాత ట్రీట్మెంట్ చేస్తారు. అలాగనే మన హృదయములో ఉండేటువంటి చెడుని తొలగించుకున్నాక మంచి నిలబడుతుంది తప్ప పాత మాసికకు ఎవడు క్రొత్త గుడ్డ కొత్త మాసికను వేయలేరు. కనుక మన జీవితంలో చేయాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశం ఏంట్రా అంటే, రక్షణలో ఎదగాలంటే నీవు ఎదిగి వారిలాగా నేను ఆశీర్వదింపబడాలి, వారిలాగా ఉండాలి, నేను వీళ్ళలా ఉండాలి, యోసేపులాగా ఫలించాలి, దావీదులాగా నన్ను మార్చు, ఇంకొకళ్ళలా మార్చు, ఇంకొకళ్ళలా మార్చు అని ఎన్నో విషయాలు చెప్తాం. దావీదునే మనం తీసుకుంటే దావీదు ఎదగడానికి ప్రార్థన ఒక్కటే చేయలేదు, ఏదైతే చేయకూడదో అది కూడా చేయలేదు. చేయకూడనివి మానేశాడు, చేయాల్సినవి చేశాడు. మనం చేయాల్సినవి చేస్తాము, చేయకూడనివి కూడా చేస్తాం. అందుకే ఎదుగుదల అనేది ఉండట్లేదు. ఇక్కడ చేయకూడనిది ఏంటయ్యా అంటే ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, సమస్తమైన దుష్టత్వము, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మానివేయాలి. ఇది మొదటిది. నువ్వు రక్షణలో ఎదగాలంటే.
నీ జీవితము అభివృద్ధి పొందాలంటే నువ్వు ఇది మానేయాలి. రెండవది మానేయాల్సిన విషయం గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఇక్కడ జెకర్యా గ్రంథంలో మనం చూస్తే, ఆయనను రుచి చూచిన తర్వాత, ఆయన్ని అనుభవించిన తర్వాత, మనం రక్షణలోకి వచ్చిన తర్వాత రక్షణ కొరకు, రక్షణలో ఎదగడం కొరకు ఆలోచించకుండా లోకరీతిగా ఆలోచించకూడదు. అందుకే ఇక్కడ అంటున్నాడు చూడండి, పదో వచనంలో మనం చేస్తున్న మాటను చూడండి. విధవరాండ్రను, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను బాధ పెట్టకుడి, మీ హృదయముయందు సహోదరులలో ఎవనికి కీడు చెయ్య తలచుకుడి. ఇది కూడా మనం చేయకూడదు. రెండో విషయం. అక్కడ మొదటి విషయాన్ని పేతురు చెప్తే రెండో విషయం జెకర్యా చెప్తా ఉన్నాడు. దేవునిలోకి వచ్చి దేవుని యొక్క పేరిట మనం ఆశీర్వదింపబడి ఎంతో అభివృద్ధి పొంది క్షేమంగా ఉన్నటువంటి మన జీవితాల్లో ఇది మనం చేయకూడదు. విధవరాండ్రులు, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను బాధ పెట్టకూడదు. మీ హృదయమందు సహోదరుల్లో ఎవరికీ కూడా కీడు చేయకూడదు. ఈ రెండు విషయాలు చాలా స్పష్టంగా మనం జ్ఞాపకం పెట్టుకున్నప్పుడు మన జీవితంలో ఎదుగుదల రక్షణ విషయంలో మనం పొందుకుంటాం. రక్షణలో ఎదగడం అంటే మన జీవితంలో చేయవలసినవి ఎంతసేపు ప్రార్థన చేశామా, దేవునిలో ఉన్నామా, దేవునిలో ఉన్నామా అని ఆలోచిస్తున్నాం, కరెక్టే. కానీ నువ్వు ప్రార్థన చేసిన ప్రార్థన ఫలించాలి అని అంటే నీకు నాకు అడ్డుగోడగా ఉన్నటువంటి ఆ దోషము తీసివేసుకోమని ప్రభు చెప్తున్నాడు. నువ్వు ఎంతసేపు ప్రార్థన చేసినా అక్కడికి వెళ్ళట్లేదు. కారణం ఏంటంటే నీ మధ్యలో ఉన్న పాపాలు అవి తీసేసుకోవాలి. ఫస్ట్ అడ్డుగోడ తీసేసుకోవాలి. అవి తీసుకున్నాక ప్రార్థన చేస్తే అది చేరుతుంది. ఈ రెండు విషయాలు మనం మానివేయాలి. మూడోదిగా మనం రక్షణలో ఎదగాలి అని అంటే మనము చేయవలసిన వాటిల్లో మొదటిది ఏం చేయాలి అని మనం ఆలోచన చేస్తే పేతురు పత్రికలు అంటున్నాడు. పేతురు మొదటి పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనంలో, మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. దేవుని రుచి చూసాము, రక్షణ పొందుకున్నాము, రక్షణలో ఇప్పుడు ఎదగాలి అంటే రెండు విషయాల్లో మానేసి రెండింటిని తీసేసి మూడింటిని కలపాలి. ఆ కలిపే వాటిలో మొదటిది వాక్యమును అపేక్షించాలి. అపేక్ష, డిజైర్, కోరిక, తృష్ణ. వాక్యం చదవాలి, నేను వాక్యం చదవాలి, వాక్యం నాకు కావాలి అనేటువంటి ఆ తృష్ణ ఉండాలి, ఆ డిజైర్ ఉండాలి. ఆ కోరికతో మాత్రమే నువ్వు ముందుకు వెళ్ళినప్పుడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లు దేవా నీ కొరకు నా ప్రాణము తృష్ణ కొనుచున్నది. అలా తృష్ణ కొనాలి. అలా తృష్ణ కొనగలిగినప్పుడు నీ జీవితము ఆశీర్వాదకరంగా మారుతుంది. అలాంటి డిజైర్ను కలిగి ఉండాలి. వాక్యం అనేటువంటి డిజైర్, వాక్యమును అపేక్షించాలి అనేటువంటి డిజైర్ నీలో ఉండాలి. దేవుని వాక్యాన్ని అపేక్షించు.
రెండవది, మనము రక్షణ విషయంలో ఎదగాలంటే దేవుని వాక్యమును అపేక్షించటం మాత్రమే కాదు, కానీ జెకర్యా గ్రంథము ఏడవ అధ్యాయము నాలుగు నుండి పది వచనాల భాగంలో అక్కడ జెకర్యా ద్వారా దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం చూస్తే ఏడవ వచనంలో, యెరూషలేములోను దాని చుట్టూను పట్టణములోను దక్షిణములో దేశములోను మైదానములోను జనులు విస్తరించి క్షేమంగా ఉన్న కాలమున పూర్వీకులగు ప్రవక్తల ద్వారా యెహోవా ప్రకటన చేసిన ఆజ్ఞలను మీరు మనస్సున తెచ్చుకొనకుండవచ్చునా. ఇక్కడ చేయాల్సిన విషయం ఏంటంటే దేవుని యొక్క ఆజ్ఞలను మన హృదయంలోనికి, మనస్సులోనికి తెచ్చుకోవాలి. దేవుని ఆజ్ఞలు నీవు మనసులో తెచ్చుకుని వాటిని అలా ఉంచుకోవాలి. మనము వాక్యము చదవాలనే తృష్ణ ఉండాలి. చదివిన తర్వాత అందులో ఉన్నటువంటి దేవుని ఆజ్ఞలు నీ హృదయంలో ఉంచుకోవాలి. మరి ఎంతవరకు వాక్యం చదువుతాం మనం, వాక్యాన్ని వింటాం. మరి ఆజ్ఞలను మనకి తెలియజేయబడినప్పుడు, వాటిని మనకు వివరించినప్పుడు మన క్షేమకాలమున ఆ ఆజ్ఞల ప్రకారంగా మనం జీవించగలుగుతున్నామా? రక్షణ పొందిన నీవు, రుచి చూచిన నీవు, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి నీవు ఏ విధమైనటువంటి జీవన విధానంలోనికి ముందుకు వెళుతున్నావు? ఆజ్ఞలను నీ మనసుకు తెచ్చుకోవాలి, గుర్తు తెచ్చుకోవాలి. దేవుని ఆజ్ఞలు మర్చిపోతాం మనం చాలాసార్లు. మనకు నచ్చిన కార్యము మనము ఇంకా ఏదైనా చేయాలన్నప్పుడు, మనకు ఉన్నత స్థాయి రావాలనుకున్నప్పుడు, డబ్బు సంపాదించుకున్నప్పుడు దేవుడు ఏ మార్గాన్ని వెళ్ళమన్నాడో దాన్ని కాకుండా తప్పు మార్గంలో వెళ్ళి చాలామంది దేవునికి దూరమైపోతూ రక్షణను కోల్పోతున్నారు. అందుకే దావీదు కోల్పోయిన రక్షణ కొరకు ఏమంటున్నాడంటే ఆ రక్షణ ఆనందము అని సంబోధిస్తూ ఉన్నాడు. రక్షణ ఆనందం యాభై ఒకటవ కీర్తనలో చెప్తాడు కదా, రక్షణలో ఉండేటువంటి ఆనందాన్ని గురించి వివరిస్తూ పశ్చాత్తాపంతో రాశాడు ఆ యొక్క రక్షణ ఆనందాన్ని గురించి. నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము. ఒకసారి రక్షింపబడిన తర్వాత, దేవుని తెలుసుకున్న తర్వాత, రుచి చూసిన తర్వాత నువ్వు చేయకూడనివి చేసి రక్షణను కోల్పోవద్దు, కోల్పోవద్దు. చేయవలసింది మొదటిది, నువ్వు దేవుని వాక్యమును అపేక్షించు. రెండవది, ఆజ్ఞలు హృదయంలో నీ మనసులో ఉంచుకో. మూడవదిగా చివరిగా మనం చేయాల్సింది మార్కు సువార్తలో చెప్తా ఉన్నాడు. రక్షణలో ఎదగాలనంటే, మన రక్షణలో అభివృద్ధి పొందాలి అని అంటే మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఒకటి నుంచి నలభై నాలుగు వరకు భాగంలో పేద విధవరాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నలభై నాలుగు వచనం, వారందరూ తమకు కలిగిన సమృద్ధి నుండి వేసిరి, కానీ ఈమె తమ లేమిలో తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసినని చెప్పారు. రక్షణలో ఎదగడం అంటే నీ మీద నీవు ఆధారపడడం కాదు, నిన్ను రక్షించి నిన్ను నడిపిస్తున్న దేవుని మీద ఆధారపడడం, తనకున్నదంతయును దేవునికి ఇచ్చేయడం, సంపూర్ణమైన సమర్పణ.
దేవునికి ఇవ్వాలనేటువంటి సమర్పణ సమర్పించుకోవాలి, సంపూర్ణంగా సమర్పించుకోవాలి. దేవుని మీద ఆధారపడేవారు మాత్రమే అలా సమర్పించుకోగలుగుతారు. అరే రేపటికి నా జీవనం ఏంటి, రేపు నేను తినటానికి ఏముంటాయి, నాకు నాకు ఉన్న దాంట్లో కొంత నేను ఇవ్వాలి, కొంత నేను దాచుకోవాలని అనుకోలేదు. సమస్తాన్ని దేవునికి ఇచ్చేసింది. అంటే దేవుడి మీద పూర్తిగా ఆధారపడింది. దానిని సంపూర్ణ సమర్పణ. రక్షణలో ఎదగాలంటే సంపూర్ణమైన సమర్పణ ఉండాలి. పౌలు రోమాపత్రికలు అంటాడు, నీ సజీవయాగంగా మిమ్మల్ని మీరు సమర్పించుకోండి. ధనమే కాదు, సమయమే కాదు, మరి హృదయాన్ని కూడా దేవునికి సమర్పించాలి, సంపూర్ణంగా సమర్పించాలి. పద్దెనిమిది వందల ఇరవై ఆరో సంవత్సరం సెప్టెంబర్ నాలుగో తారీఖున జన్మించినటువంటి ఒక మహనీయుడు పులిపాక జగన్నాథం గారు. ఆయన శ్యామలాదేవి అనే లంకలో, ఈస్ట్ గోదావరిలో కోనసీమ ప్రాంతంలో ఆయన జన్మించారు. ఆయన జన్మించినటువంటి కుటుంబము పరమ నైష్టిక నియో చాలా పరమ నిష్ఠ కలిగినటువంటి బ్రాహ్మణ కుటుంబం. పద్దెనిమిది వందల నలభైలో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జాయిన్ చేయడానికి విశాఖపట్నంలోని రెవరెండ్ జాన్ హే గారి ద్వారా స్థాపించబడిన ఆ స్కూల్లో ఆయన్ని జాయిన్ చేశారు. పాఠశాలలో ఆయన్ని చేర్పించారు. పద్నాలుగు సంవత్సరాల వయసులో అక్కడికి వెళ్ళాడు. అక్కడ చూసి అక్కడికి వెళ్ళిన వారందరికీ ఒక బైబిల్ ఇచ్చే అలవాటు. ఆ బైబిల్ తీసుకెళ్ళి తన ట్రంకు పెట్టి క్రింద భాగంలో పాడేశాడు దాన్ని. వాళ్ళందరినీ ఒక అంటరాని వారిగా హేళనగా చూసి వాళ్ళతో కలవకుండా ఆ వాళ్ళ భాష నేర్చుకున్నాడు కానీ వారి అలవాట్లు నేర్చుకోకుండా తన యొక్క ధర్మాన్ని తను కాపాడుకుంటూ అక్కడ మసిలేటువంటి పరిస్థితి. ఇరవై ఒకటి సంవత్సరాల వయసు, అంటే ఏడు సంవత్సరాల తర్వాత పద్దెనిమిది వందల నలభై ఏడులో బయటకు వచ్చేటప్పుడు ఆ కొద్ది రోజుల ముందు, అరే నేను ఎంతగా ద్వేషించిన ఉపాధ్యాయులు కానీ విద్యార్థిని విద్యార్థులు కానీ ఎవరూ నా మీద తిరుగుబాటు చేయలేదు, ఎంత సహనం ఓర్పు వీళ్ళకి ఎలా వచ్చిందని అన్వేషించడం ప్రారంభించాడు. ఆ చిన్న ఆలోచన పరిశుద్ధ గ్రంథాన్ని చదివడానికి మూలంగా మారింది. గ్రంథం చదివాడు, యేసుప్రభు గొప్పతనాన్ని తెలుసుకున్నాడు. పద్దెనిమిది వందల నలభై ఏడవ సంవత్సరంలో బాప్తీసం తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ నిర్ణయం తెలిసిన తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు అందరూ బెదిరించారు, వాదించారు, బతిమాలారు, ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా ప్రయత్నించారు. కానీ అయినా ఒప్పుకోలేదు. పద్దెనిమిది వందల నలభై ఏడు ఏప్రిల్ పంతొమ్మిదిన విశాఖపట్నంలో ఉన్న షో షామహాల్ అనేటువంటి ఒక చోట జాన్ హే గారి ద్వారా బాప్తిసం పొందాడు. కుటుంబం హెచ్చరికలు వేటిని కూడా ఆయన ఖాతరు చేయలేదు. ప్రభువు నాకు తోడుగా ఉంటాడు అని బాప్తిసం తీసుకున్న వెంటనే ఆయన చేసినటువంటి ఒక ప్రార్థనాపూర్వకమైనటువంటి కీర్తన నీవు తోడై ఉన్న చాలు, నాలుగు వందల పదమూడో కీర్తన, మొట్టమొదటి కీర్తన రాశాడు. తన జీవితంలో అలా వెళుతున్నప్పుడు తన బంధువులు, స్నేహితులు అందరూ కూడా ఆయన వెలివేశారు. అయినప్పటికీ అయినప్పటికీ ఆయన వదిలిపెట్టకుండా సంపూర్ణంగా దేవునికి సమర్పించుకున్న నాలుగు వందల నలభై ఐదో కీర్తన ఆయన రాశాడు. నేను నీ వాడను దేవా, నిక్కంబుగా నేను నీ వాడను దేవా, లీనుల నీ ప్రేమ వివరమాలించుచు మేను నాత్మయు నిత్తును మేలొసగు నీకిప్పుడు, నేను నీ వాడను దేవా అని సంపూర్ణంగా సమర్పించుకుని ఆ కీర్తన నాలుగు వందల నలభై ఐదో కీర్తన రాశాడు పులిపాక జగన్నాథం గారు. ప్రియులారా, ఈరోజు దేవుడిలో మనం ఎదగాలంటే, ఆత్మలో ఎదగాలంటే నువ్వు చేయాల్సినటువంటి, చేయకూడనివి మీకు జ్ఞాపకం చేశాను ఐదు విషయాలు. మన సమస్తమైన క కపటాన్ని, దుష్టత్వాన్ని వాటన్నిటినీ మాని పొరుగువాడిని ద్వేషించడం మానుకోవాలి. దేవుని యొక్క వాక్యమనే పాలన అపేక్షించండి. ఆజ్ఞలను మీ హృదయంలో, మీ మనసులో ఉంచుకోండి. దేవునికి సంపూర్ణంగా ఆ హృదయాన్ని సమర్పించుకోండి. సమయాన్ని సమర్పించండి. మీ ధనాన్ని దేవునికి సమర్పించండి. అలా చేసినటువంటి అనేక మంది భక్తులు జీవితాలు ఆశీర్వదింపబడ్డాయి. మీ జీవితాలు ఆశీర్వదింపబడతాయి. ఆత్మలో ఎదుగుతారు, నీ రక్షణలో ఎదుగుతారు. ఎదగడం అంటే లోకరీతిగా ఎదగడం కాదు, రక్షణలో ఎదగాలి. అలా ఎదిగిన వారు దేవుడి రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. అట్టి కృప మీ ద్వారా దేవుడు ఆత్మ సంబంధమైన మందిరాన్ని నిర్మించుటకు ప్రభు మిమ్మల్ని బలమైన సాధనంగా వాడుకొనుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, వారు ఎదగడం అంటే లోకరీతిగా ఎదగడం అని ఆలోచిస్తున్నారు. వాటిని వదిలిపెట్టి రక్షణలో ఎదగాలనేటువంటి తపన వారికి అనుగ్రహించండి. లోకరీతమైన విషయాలు మాని దేవుని వాక్యాన్ని అపేక్షించి దేవుని ఆజ్ఞలు మనసునుంచుకుని ఆ హృదయాన్ని నీకు సమర్పించుకుని, సమయాన్ని సమర్పించుకుని, ధనమును సమర్పించుకునే ధన్యత భాగ్యము బిడ్డలకు దయచేయండి. దినదీవులతో నింపమని క్రీస్తు పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే నడిపించుగాక. ఆమేన్.